పక్కన వాళ్ళు ఏమైపోతే మనకెందుకులే అనుకున్న ఈ రోజుల్లో 1990, 91 సంవత్సరంలో చదువుకున్న 10వ తరగతి పూర్వ విద్యార్థులు మానవత్వం చాటుకున్నారు. వాళ్ళలో ఉన్న ఒక స్నేహితుడు తన కుమార్తె వివాహానికి 1,08,018 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. అది ఎక్కడో కాదండి, మన ఉండి మండలం అగ్రహారాన్ని హై స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు. అలాగే ఈ రోజుని మన జనసేన పార్టీ ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు వాళ్ళ స్నేహితుల బృందం అందరూ కలిసి విరాళాలు సేకరించి ఉండి గ్రామానికి చెందిన సూర్యనారాయణ తన కుమార్తె లావణ్యకి వివాహానికి ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా జనసేన ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు మాట్లాడుతూ, ఇలాగే ఆపదలో ఉన్న మా స్నేహితులు ఎవరైనా సరే మేము ఆదుకుంటామని ఆయన తెలిపారు. అలాగే ఇలా ఆర్థిక సహాయం అందించిన సూర్యనారాయణ వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. ఉండి నియోజకవర్గం Prime9 news, మీ మణికంఠ.
ఈయన అక్కడే ఇల్లు.
నేను ఆనంద నాగరాజులే అనుకుంటున్నాను.
కానీ నేను ఫస్ట్ మాత్రం కొంతమంది అడిగినా
పిల్ల అదృష్టం,
అంటే అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే
మీ అదృష్టం అంతే అమ్మా.
పిల్ల అదృష్టం అంతే. నేను చాలా చెయ్యాలి. నువ్వు పుట్టలు బీచుకోరు కదా.
మా ఫ్రెండ్, మా క్లాస్మేట్ సూర్యనారాయణ
వాళ్ళ అబ్బాయి.
వాళ్ళ కుమారుడు, వాళ్ళ అబ్బాయి. ఏంటి అందరూ ఏంటి మరి అక్కడ పెళ్ళికి అందరూ వచ్చిన రాకపోయినా ఇక్కడ వేసేస్తున్నాం అందరూ. నువ్వు కూడా రా ఇలాగా. మా 10th class batch అందరూ కూడా మహాదేవపట్నం గ్రామానికి చెందిన ఉండి సూర్యనారాయణ మేమందరం కూడా 8th class, 9th class, 10th class వరకు 1991 బ్యాచ్ మేమంతా కూడా మేమందరం కూడా కలిపి చదివిని అందరం కూడా అన్నదమ్ముల భావంతో కలిసిమెలిసి ఎదరికెళ్ళాం. అందరూ కూడా మంచి మెరిట్తో ఆ రోజు పాస్ అవ్వడం జరిగింది. కానీ మా సోదరుడు, మా క్లాస్మేట్ అయిన ఉండి సూర్యనారాయణ వారి కుమార్తె లావణ్య వివాహం సందర్భంగా కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల మా క్లాస్మేట్స్ మరి శనివారం శ్రీనివాస్ గారు, కాశీ గారు, గద్ద రవి గారు, అలాగే మన దుర్గారావు గారు, రెడ్డి శ్రీనివాస్ గారు, సూర్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ దృష్టికి వచ్చిన వెంటనే మరి మా క్లాస్మేట్స్ పూర్వపు విద్యార్థులు, మేము చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా తెలియపరుస్తూ మా గ్రూప్లో పెడితే మరి దాన్ని మరి సూర్యనారాయణ మాలో ఒక్కడిగా మరి వాళ్ళ కుమార్తెతోటి ఉన్న మా కుమార్తెతోటి అన్న కాకుండా అందరం కూడా సౌర హృదయంతో మరి ఆ కుమార్తె వివాహ నిమిత్తం మరి అందరం కలిసి 1,08,018 రూపాయలు మరి అందరం కలిపి ఏకతాటిగా సూర్యనారాయణ గారికి వాళ్ళ కుమార్తె వివాహ నిమిత్తం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా క్లాస్మేట్స్లో ఎవరికైనా ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పుడు మరి మాకు గ్రూపుకు అంతా కూడా మెయిన్గా చూసుకునేది శనివారం శ్రీనివాసు, కాశీ గారు. వాళ్ళ దృష్టికి వచ్చిన వెంటనే మాకు అందరికి కూడా తెలియపరిచి మమ్మల్ని అందరినీ కూడా మరి ఐకమత్యంగా ఈరోజు కూడా గ్రూపు నడిపి ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే మాకు అందరికీ తెలియపరిచి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మా శనివారం శ్రీనికి, కాశీ గారికి, మా ఫ్రెండ్స్ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా మన సూర్యనారాయణ గారు అన్ని విధాలు కూడా మా ఫ్రెండ్స్ అందరం కూడా ఆయనకి అన్ని విధాలు కూడా సపోర్ట్గా అండదండలుగా ఉంటామని తెలిసిపరుచుకుంటూ ఆమె వివాహం నిమిత్తం ఇచ్చిన ఈ అమౌంటే కాకుండా రేపు ఏ విధమైన ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్నిట్లో అండదండలుగా ఉంటామని మేము తెలియపరుచుకుంటున్నాం.